చక్కగా బుడ్డు మీద గుడ్డు కొట్టుమను.
ఇది అబ్బాయి.
దొంగ సచ్చినాలు ఎక్కడ?
ఏ అల్లరి.
అబ్బా, మా ఫ్రెండ్ అయితే ఆమె ఆమె పట్టించుకుంది.
ఆ బుడ్డోని రమ్మను. తిత్తున్నా కదా, ఆగో అటు దొరకద్దా? ఏడు చూడు, ఏడు.
అయ్యో సాయి, నీకు బుద్ధి లేదు నిజంగా కూడా.
దొరికింది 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 దొరికింది. వేసే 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 ఎయ్యురా ఎయ్యు ఎయ్యి ఎయ్యి ఎయ్యి. రైట్.
పలిగే.
తనుకుతాండు
నేను నిన్నే కొట్టిర్రు.
రా బాబు.
కొట్టిండ్రు బస్ డ్రైవర్.
మావాడు అనుకుతున్నాడు గుడ్డు కొట్టినాక.
గుడ్డు కొట్టి బాబా స్కూల్ బస్ డ్రైవర్ కదా అంకుల్.
స్టార్ట్.
టమాటా వాళ్ళ టమాటా టమాటాకి
టమాటాకు కూడా ఉరుకుడే,
గుండుగాడు గుండుగాడు
టమాటాకు కూడా ఉరుకు.
సుక్క వాళ్ళే.
ఆ టమాటా వలిగిందా? అయ్యో దాన్ని ఇరగొట్టిర్రు ఇంకా. ఓరే నాయన.
ఉల్లిగడ్డలు రాసుకోవాలి, మిరపకాయలు రాసుకోవాలి, మంచిగా పెరుగుతాయి ఎంటికలు.
ఏ పిండి గోధుమ పిండి వద్దా? ఏ రాకాల, ఏం కాదు మంచిది. రాక రాకాల.